తిరుమలలో సుధీర్ రష్మి సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారట. ఇక ఆ పెళ్లికి రాయల్ ఎంట్రీ ఇచ్చారట మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గురించి మనందరికీ తెలిసిందే. మొన్నటి వరకు మరి ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి మరి ప్రతిపక్ష హోదా లేకుండా ఓడిపోయారు. అయినప్పటికీ కూడా తన క్రేజ్ ఏమాత్రం తగ్గలేదని చెప్పాలి. ఇక ఆ పార్టీ తరపున ఆ పార్టీని అభిమానించే ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డికి చాలా రెస్పెక్టివ్గా ఉంటారు. ఇక ఆ పార్టీ తరపునే కాకుండా బయట చాలామంది కూడా జగన్మోహన్ రెడ్డి అంటే తన తండ్రి హయాం నుంచి వస్తున్న రెస్పెక్ట్ అని కూడా చెప్పాలి. ఈ నేపథ్యంలోనే మరి సుధీర్ రష్మిలు కూడా ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారనే వార్త అయితే సోషల్ మీడియా వేదికగా ఎప్పటి నుంచో పుకాడైతే వస్తుంది. ఇక సుధీర్ రష్మిలు ఇద్దరు కలిసి తిరుమలలో సీక్రెట్గా పెళ్లి చేసుకున్నారని తెలుసుకున్న మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి రాయల్ ఎంట్రీ ఇచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఈ వార్తలలో ఎంత నిజముందో తెలియదు కానీ ఇక జగన్మోహన్ రెడ్డి రాగానే సుధీర్ రష్మిలు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. మరి ఏ పని నిమిత్తం వచ్చారో తెలియదు కానీ మొత్తానికైతే సుధీర్ రష్మి పెళ్లి చేసుకుంటూ ఉంటే తిరుమలలో సడన్గా ఎంట్రీ ఇవ్వడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పాలి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.